ప్రేమామయుడైన మన ప్రభువును బట్టి ఈ పదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆయనకి ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మనము మన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞులమై జీవించాలి. ఈరోజు మనము చూస్తామని అనుకోలేదు. నేను ఎప్పుడో అనుకున్నాను ఇంతవరకు మనం బ్రతుకుంటామా అని. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు దేవుడు సహాయం చేస్తూ వచ్చినాడు. ప్రియులారా, ఆయన మేలులను, ఆయన చేసిన కార్యాలను ఎన్నడూ మర్చిపోకండి. ప్రతి క్షణం ఆయనను స్తుతించి ఆయన్ని ఘనపరచండి. నూట ముప్పై ఆరో కీర్తన ఆరో వచనంలో, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. చదవబడిన ఈ లేఖనాన్ని బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. ఆయన ఎవరండి? దయాళుడు. అవును, కొండ మీద నుండి కుష్ఠిరోగి దిగి వస్తూ, ప్రభువా నేనంటే నీకు ఇష్టమా అని అడిగినాడు. వెంటనే దయాళుడు స్వస్థతపరిచినాడు. యాయీరు కుమార్తెను బాగు చేసినాడు. ప్రియులారా, ఇస్కరియోతు యూదా తిరుగుబాటు చేస్తూ ఉన్నప్పుడు దీర్ఘశాంతాన్ని చూపిస్తూ వచ్చినాడు. ఆయన దయామయుడు, దయాళుడు. ఈరోజు నీ మీద ఆయన కనికరాన్ని, ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ముప్పయో కీర్తన ఐదో వచనంలో, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అవును, ఆ దయామయుడు, ఆ దయాళుడు కోపపడినను మన మీద చూపించు దయ ఆయుష్కాలమంతా ఇచ్చు దేవుడై ఉన్నాడు. ఆయనకే స్తోత్రము కలుగును గాక. మన అనుదిన జీవితంలో రాత్రి ఒకవేళ ఏడుపు వచ్చినను, అది ఉండినను, ఉదయానికి అది సంతోషముగా మార్చే దేవుడు. నీ జీవితంలో ఈరోజు కష్టముందనను ఆయనకు ప్రార్థించుము, ఆయన మీద ఆనుకొనుము. నిన్ను గొప్పగా ఆనందాన్ని చూసేవాడుగా చేస్తాడు. నువ్వెంత కష్టం పడినా అంత సుఖాన్ని ఇస్తాడు. కాబట్టి ఆయన దయ మన మీద ఆయుష్కాలమంతా నిలిచి ఉంటుంది.
ఆ కల్వరి నాథుడు మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి పరలోకానికి వెళ్ళి తిరిగి రాబోతున్నాడు. రాబోతున్న ప్రభు మీదనే ఆనుకొనుము. ఉదయము కాపాడుతాడు, సాయంత్రం కాపాడుతాడు, మధ్యాహ్నము కాపాడుతాడు, నిన్ను అన్ని విధములుగా కాపాడుతాడు. ఆయన దయ ఆయుష్కాలమంతా నీ పైన నా పైన ఉంచిన దేవుడై ఉన్నాడు. ఈ వాగ్దానమును మన వినికిడిలో ఈ శనివారపు పదివ తారీఖు దినాన్న ఆయన దీవించును గాక. ఆమేన్. మహాగణుడైన తండ్రి, ఈ దినమందు మీ మాటల వలన మేము ఆదరించబడినాము. మా జీవితంలో గొప్ప మేలులు చేసే దేవుడవు నీవే. ఏడుపు వచ్చినను అది రాత్రి ఉండినను ఉదయమున నీవు మాకు సంతోషాన్నిచ్చే దేవుడు నైనా నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. మీ యొక్క కోపం మా మీద ఒకవేళ పడినను మీ మీ యొక్క దయ మా ఆయుష్కాలమంతా మా మీద ఉంచుతున్న తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తుని బట్టి నిన్ను మహిమపరుస్తున్నాము. మా జీవితాల్లో ఉన్న కష్టాలు, నష్టాలు, శ్రమలు నీకు తెలుసు తండ్రి. మా యవన బిడ్డలు ఎలా పాడైపోతున్నారో నీకు తెలుసు తండ్రి. ఇగో నేను ఎలా కష్టపడినా చిల్లు చంచులో వేసినట్టుగా ఉంటున్న సంసారాలను ఈరోజు లేవనెత్తండి నాయన. రోగములలో ఉన్న వారిని బాగు చేయండి నాయన. ఎప్పటి నుండో జరగని కార్యాలు ఈరోజు మీ నామములో మీ బిడ్డలకు చేసి మీ సంతోషాన్ని కలిగించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.